జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 35. 102 గోత్రం వారు అగ్నిగుండ ప్రవేశ నిర్ణయం, వీరకంకణ ధారణ. ఆ తర్వాత 612 గోత్రాల వైశ్యులు వెళ్ళిన తర్వాత 102 గోత్రాల వైశ్యులు వంశధర్మాన్ని అనుసరించడానికి తమ ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధమై మరియు వారు తదుపరి కర్తవ్యం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఆలోచిస్తే మాకు ఈశ్వరుడే మార్గం, మాకు వేరే రక్షకులు ఎవరైనా ఉన్నారా? ఆ ఈశ్వరుడే అందరికంటే బలవంతుడు. వాసవిని ఇవ్వకపోతే రాజు కోపించి మన బంధువులందరినీ చంపి ప్రపంచంలో వైశ్యవంశం లేకుండా చేస్తాడు అని వారు వంశగురువు భాస్కరాచార్యులతో కలిసి యావత్ వృత్తాంతాన్న చెప్పారు. అప్పుడు భాస్కరాచార్యులు, వైశ్యశ్రేష్ఠులారా, నారదులు చెప్పిన రహస్యాన్ని వినుము. తూర్పున మీ వంశస్థులైన వైశ్యులు శంకరుని భక్తితో ప్రసన్నం చేసుకుని శంకరుని నివాసమైన కైలాసంలో సుఖంగా స్థిరపడ్డారు. ఆ సమయంలో చిత్రకంఠ అనే గంధర్వుడు కీర్తికన్య అనే వైశ్యకన్యని మోహించి ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాడు. అప్పుడు వైశ్యులచే తిరస్కరించబడి ఆ వైశ్యులను శపించాడు మరియు వారిచే శాపం పొంది ఈ భూలోకానికి రాజు అయ్యాడు. ఆ చిత్రకంఠ గంధర్వుడు ఇప్పుడు విష్ణువర్ధనుడు అనే పేరుతో ప్రసిద్ధుడు. ఒక శాపం కారణంగా సమస్త వైశ్యులందరికీ అగ్నిప్రవేశం ఎదురుచూస్తుందనే పురాతన కథని నారదుడు ఋషుల ద్వారా, ఆపై నారదుని ద్వారా నాకు కూడా తెలిసింది. నా గుండెల్లో రహస్యాన్ని దాచుకున్నాను. బ్రహ్మ ఆదేశంతో మీకు అగ్ని ద్వారా కైలాసం దొరుకుతుంది. ఏం జరగాలో అదే జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ విషయంలో మీకు పాత కథ చెబుతాను, వినండి. ఒకప్పుడు జనార్దనుడు అనే మహర్షి వశిష్ఠునికి మంగళకరమైన మాటలు చెప్పి నారాయణని చేరాడు. అనంతరం ఆ జనార్దనుణ్ణి మాయాజాలానికి మోహచిత్తుడైన వశిష్ఠుడు జన్మాంతరంలో చండాలుడిగా పునర్జన్మ పొంది క్షత్రియుడను అని చెప్పుకుంటూ రాజకన్యలను వివాహం చేసుకుని అతను చాలా కాలం బ్రాహ్మణులతో ఉన్నాడు. అనంతరం ఆ బ్రాహ్మణులకు అతని నిజస్థితి తెలిసింది. అప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు మరియు వైశ్యులు పరితాపంతో అగ్నిలోకి ప్రవేశించారు. బూడిద కొండగా పడిన ఆ జనాలను చూసి చింతించి తను అగ్నిలో ప్రవేశించడానికి సిద్ధమయ్యాడు.
అప్పుడు ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన తన మాయాజాలాన్ని గ్రహించి వశిష్ఠుడు మళ్ళీ పవిత్రుడయ్యాడు. ఈ ప్రపంచం ఒక మాయారూపం. కులధర్మాన్ని మర్చిపోకుండా అనుసరించండి. ఇప్పుడు ధర్మం ప్రవర్తలై ఉత్తమమైన కైలాసాన్ని పొందండి అని ఉపదేశించారు. ఇలా మాట్లాడిన గురువుగారి సమయస్ఫూర్తికి మేధావి అయిన కుసుమశ్రేష్ఠి శిరస్సు వంచి నిశ్చయ మనస్సుతో వైశ్యులందరినీ చూస్తూ సభ చుట్టూ ప్రదక్షిణ నమస్కారం చేసి గౌరవప్రదంగా ఇలా మాట్లాడారు. కుల ధర్మ పాలనను సత్పురుషులు తప్పకుండా నిర్వహిస్తారు. సభాసదులారా, బ్రాహ్మణ వంశ ప్రచురణకర్త మరియు మా శ్రేయోభిలాషులైన భాస్కరాచార్యులారా, పండితులారా, అభిమానించే వైశ్య సోదరులారా, మీరందరూ నా ప్రమాణం వినండి. నేనొక్కడినే నా కూతురితో కలిసి అగ్నిప్రవేశం చేస్తాను. మీరంతా ప్రశాంతమైన మనసుతో నాకు అనుమతి ఇవ్వండి అంటూ బంధుమిత్రులతో కలిసి సభకు నమస్కరించి ఆత్మహత్యకు పూనుకున్నాడు. అప్పుడు బంధువులందరూ అతనితో, ఓ కుసుమశ్రేష్ఠి, నీ మాటలు తగవు. వంశం నీ ఒక్కడిదేనా? రక్షించడం మా బాధ్యత కాదా? నువ్వు ఒక్కడివి అగ్నిప్రవేశం చేస్తే కోపగించిన విష్ణువర్ధనుడు కన్యను ఇవ్వలేక దుష్టులైన వైశ్యులు కుసుమశ్రేష్ఠిని కుటుంబ సమేతంగా చంపారని మమ్మల్ని సందేహం లేకుండా సంహరిస్తాడు. శుభం కాని అశుభం కాని మన కుల బాంధవ్యాలు అయినా అందరికీ సమానంగా రావాలి. రాజుకు కన్యను ఇవ్వకూడదు, కులసాగరమును త్యజించకూడదు. కుల గౌరవమును స్థాపించి మూడు లోకాలలో కీర్తిని సంపాదించుకుందాం. ఇప్పుడు మా ప్రాణాలను తృణభావంతో వదిలేద్దాం. నగరేశ్వరుడు అయిన గౌరీపతిని, నగరానికి చెందిన పెద్ద వంశాన్ని, జనార్దన స్వామిని, కోన కమలదేవిని, వింధ్యావాసిని, అతిశయ ధర్మాన్ని, కీర్తిని, భాస్కరాచార్యుని ఎవరు ఆరాధిస్తారో వారు మాత్రమే ఇక్కడ ఉండండి. ఇష్టం లేనివారు ఉదారంగా వెళ్ళవచ్చు అని చెప్పారు. 102 గోత్రాల వారు ఇలా చెబుతున్నప్పుడు జగన్నాథ పురాధీశ్వరుడైన భద్రశ్రేష్ఠి ఆ మహత్తరమైన ప్రతిజ్ఞ విని ఆనందంగా ఇలా చెప్పారు. అయ్యా బంధువులారా, ఈ వాస్తవం వినండి. నేను అనంతమైన నారాయణుడిని నిశ్చల చిత్తమునతో ఉపవాసం మరియు వ్రతంతో చిరకాలం పూజించాను.
అప్పుడు అతను నాకు ప్రత్యక్షమై నీకేమి కావాలో అడుగు అని అడిగాడు. అప్పుడు మాటి మాటికి మోక్షాన్ని అడిగాను. అప్పుడు అతను దయతో, అయ్యా, ముందొక రోజు నీ బంధుమిత్రులు శక్త్యాంశ సంభూతులైన కాంతి సంపన్న కన్యతో అగ్నిప్రవేశం చేస్తారు. అప్పుడు నీకు కూడా మోక్షం లభిస్తుంది, సందేహం లేదు. అంతవరకు ఇక్కడే నా సన్నిధిలో వేచి ఉండు అని వరమిచ్చి జగత్తుకు సర్వాంతర్యామి అయిన ఆ నారాయణమూర్తి అంతర్ధానమైన. ఆ హరి చెప్పినట్లు ఇప్పుడు జరుగుతుంది. మనమందరం ఇప్పుడే అగ్నిలోకి ప్రవేశిద్దాం అన్నాడు. భద్రశ్రేష్ఠి ఇలా మాట్లాడుతుండగా సకల వైశ్యులందరూ అది విని సంతోషించారు. అప్పుడు రాజు విష్ణువర్ధనుణ్ణి విధిరాతగా అన్నట్టు సూర్యుడు అస్తమించాడు. అప్పుడు విష్ణువర్ధన రాజు అజ్ఞానంలా చీకటి వ్యాపించింది. బ్రహ్మదేవుని తొడలోంచి పుట్టిన వైశ్యుల కీర్తి లతల పుష్పాలే మొన్నట్లు నక్షత్రాలు ప్రకాశించాయి. తన మనవడు చేసిన పాపాన్ని కట్టుకున్నట్లుగా కళంకయుక్తుడై చంద్రుడు ఉదయపర్వత శిఖరంపై ప్రకాశించాడు. ప్రాజానందాన్నిస్తున్నట్టు కీర్తివంతుడైన రాజులాగా చంద్రుడు భూమిపైన చక్రవాక పర్వతం వరకు ప్రకాశించాడు. సుఖములో, కష్టాల్లో, శోకంలో నక్షత్రాధిపతి చంద్రుడు శాంతిని కలిగించే మిత్రునిలా ప్రకాశించాడు. ఇక వైశ్యులు సాయంకాల సంధ్యవందనాది కార్యక్రమాలు ముగించుకుని తిరిగి నగరేశ్వర స్వామి ఆలయానికి వచ్చి భాస్కరాచార్యుల సన్నిధిలో కూర్చున్నారు. అప్పుడు వారు, వివాహయోగ్యమైన లగ్నం తటస్థమైంది. మన కోరికలను తిరస్కరించి కులమతాలకు వ్యతిరేకంగా మదయుక్తులైన వారు రాజదండనకు అర్హులవుతారు. ప్రాణానికి భయపడేవారు ఇప్పుడు ఊరు విడిచి వెళ్ళండి, లేదా మమ్మల్ని అనుసరించండి అని ప్రతి వీధిలో చెప్పారు. అప్పుడు ధర్మపురాధిపతి కుమారుడైన ధర్మశ్రేష్ఠి అని వైశ్య బాలుడు వచ్చి సంతోషంతో వారందరికీ నమస్కరించాడు. అగ్ని ప్రవేశానికి నాకు అగ్రతాంబూలం ఇవ్వండి అని ఆయన కోరాడు. ఆ బాలుడిని చూసి 102 గోత్రాల ప్రజలు ఆశ్చర్యపోయారు. అయ్యా, నువ్వింక బాలకుడివి, సంతానం లేనివాడివి, నీకు ఇలాంటి ప్రార్థన యోగ్యం కాదు. ఇంటికి వెళ్ళి చల్లగా ఉండు, ఈ చిన్నపిల్లాడితనం విడిచిపెట్టు అన్నారు. అప్పుడు ధర్మశ్రేష్ఠి, పూజ్యులారా, సంతానహీనులకి, అధిక సంతానం గలవారికి, బాలునికి, రోగగ్రస్తులకు కులగోత్ర ప్రమాణాలు ఒకేలా ఉండును గాక భేదం లేదు. కనుక వీర కంకణంను ధరించుటకు అనుమతినివ్వండి అన్నాడు. బాలుడు ఈ విధముగా మాట్లాడినప్పుడు భాస్కరాచార్యులు మరియు సభలో ఉన్న వైశ్యులు ఆశ్చర్యపోయారు. సరే, అలాగే కాని అని భాస్కరాచార్యులు బాలుడికి 6 వరుసల దారాన్ని, 6 తమలదళాలతో కూడిన తాంబూలాన్ని ఇచ్చారు. అప్పుడు భాస్కరాచార్యులు వైశ్యసభను చూసి, ఈ బాలుడు తన వంశానికి ఒక్కడే కొడుకు, వంశ గౌరవాన్ని కాపాడటానికి తన ప్రాణాలను త్యాగం చేస్తున్నాడు. మీలో ఎవరు తన పితరులకు ఏదైనా దానం చేసినా ఈ బాలకుని అభివృద్ధిని స్మరించి ఈ అబ్బాయికి కూడా కొంచెం వచ్చేటట్టుగా చెయ్యండి. అలా చేస్తే శ్రేయస్సు కలుగుతుంది అన్నారు. ఆచార్య వచనం మరియు బాలుడి ప్రతిజ్ఞ విన్న వైశ్యులు చాలా ఉత్సాహంతో అంగీకార సంకేతం ఇచ్చారు. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 35 సమాప్తం. మరలా 36వ అధ్యాయంలో కలుద్దాం.